Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 28వ తారీఖున 7 8వ నెల 2028వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 450, 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 500, 500 నుంచి 550, 600, 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది నాసిక్లో. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ చాలా అంటే చాలా వరకు అయితే రేట్లు అనేది డౌన్ అవుతూ వస్తున్నాయి ఫ్రెండ్స్. సరుకు తక్కువ వచ్చినా, క్వాలిటీలు ఎక్కువ వచ్చినా కానీ రేట్లు అనేది ఎందుకో చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఇంకా ఈరోజు టాప్ ధర తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.